నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా భారీ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. తెల్లవారుజామున అలాగే అర్ధరాత్రులు ఎక్కువగా సాయంత్రం వేళల్లో తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా Kuwait Capital Governorate Security Directorate governorate పరిధిలోని వివిధ ప్రాంతాలు, మార్కెట్లలో భద్రతా తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన రెండు వందల అరవై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన వారిలో రెండు వందల రెండు మంది కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పేసి, ఇరవై తొమ్మిది మంది గడువు ముగిసిన రెసిడెన్సీ కలిగి ఉన్నారని చెప్పేసి, ఇరవై ఐదు మంది పరారీ కేసులో ఉన్నారని చెప్పేసి, ఇద్దరు లైసెన్సు లేని కార్మికులు, క్రిమినల్ కేసుల్లో నలుగురు నిందితులుగా ఉన్న ప్రవాసులు, నలుగురు అరెస్టు వారెంట్లు ఉన్న వ్యక్తులు, ఇద్దరు భిక్షగాళ్ళు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని ఒక వ్యక్తిని అరెస్టు చేశామని చెప్పేసి కువైట్లోని అన్ని ప్రాంతాలలో, అన్ని గవర్నరేట్లలో భద్రతా తనిఖీలను కొనసాగిస్తామని, అలాగే చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అరెస్టు చేస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతం క్యాపిటల్ గవర్నరేట్లోని వివిధ ప్రాంతాలలో జరిపిన తనిఖీలలో రెండు వందల అరవై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేయడం జరిగింది. చట్టాన్ని ఉల్లంఘించిన ఎవరినైనా సరే అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.